ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, మార్చి పద్దెనిమిది. వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. అపొస్తలుల కార్యములు నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం. గొర్రెపిల్ల రక్తములో కడగబడిన వారందరూ మచ్చ డాగు లేకయుందురు. పరలోకములోని దేవదూతలు కూడా వారిలో దోషమును కనుగొనలేరు. ఎంత గొప్ప రక్షణ, ఎంత గొప్ప రక్షకుడు! నీవు నిజముగా యేసుక్రీస్తు ప్రభువును నీ స్వంత రక్షకునిగా అంగీకరించిన ఎడల దేవుని ఆత్మ నిన్ను ఎప్పటికీ తన వానిగా చేసుకుని నీకు దైవ స్వభావమును అనుగ్రహించును. ఇది కేవలము దేవుని కృప ద్వారానే కలిగెను గాని ఏ మానవుడు కాదు. అందుచేతనే నీవెచ్చటికి వెళ్ళినను ప్రభు యొక్క మహిమతో ప్రకాశించెదవు. ఒకసారి ఒక వ్యక్తి రోజా పుష్పముల పొద క్రింద నుండి కొంత మట్టిని తీసుకునినప్పుడు రోజా పుష్పముల వాసనను ఆ మట్టిలో నుండి వచ్చుట గమనించెను. అదే విధముగా ఆయన పాదముల చెంత నీవు ఎంత సమయమును గడిపెదవో అంతగా నీ జీవితంలో ప్రతి భాగము ఆయన మహిమతో, సౌందర్యముతో, శక్తితో నింపబడును. ఈ భూమి మీద మన పరలోకపు పిలుపు ఇదియే. ఈ భూమి మీద నీకు ఏ ఉద్యోగమైనను ఉండవచ్చును గాని ఆయన పరిశుద్ధత యొక్క సువాసన నీ మీద కనబడును. అంతేకాక దేవుడు మనలను ఎడతెగక నడిపించుదునని వాగ్దానం చేసెను. యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. ఈ ఏర్పాటు ప్రతి విశ్వాసికి కలదు. పాత నిబంధనలో కేవలము ప్రధాన యాజకుడు మాత్రమే దేవుని మనస్సును గ్రహించగలిగేవాడు. కానీ ఇప్పుడు ప్రతి విశ్వాసికి ఆయన చిత్తమును తెలుసుకుని ఆధిక్యత కలదు. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం, ఆరవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం, ఏడవ అధ్యాయం పదిహేడవ వచనం, ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం, తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. మనం ఆయన చిత్తము నెరిగి దాని ప్రకారం చేసిన ఎడల ఆయన ప్రేమానురాగములను మనం పొందగలము. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం యాభై వచనం, మార్కు సువార్త మూడవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. వ్యక్తిగత, కుటుంబ, సంఘ అవసరతలలో దేవుని చిత్తమును తెలుసుకున్నట్లు ఆయన దేవుని మనస్సును బయలుపరచగోరుచున్నాడు. అప్పుడు ఆయన పరిమళము మన ద్వారా ప్రవహించును. దేవుని నడిపింపు ద్వారా ప్రతి పరీక్షలో నీవు విజయము పొందగలవు. నీ కొరకు సముద్రములో త్రోవ కలుగు చేయవాడును, వడిగల జలములలో మార్గము కలుగు చేయవాడును ఆయనే. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పదహారో వచనం. ఆయన ప్రేమగల నేర్పరితనము గల హస్తముల ద్వారా నీవు ఎట్టి అంధకారములో నుండి అయినను లోయ నుండి అయినను సురక్షితముగా నడిపించబడుదువు. సాతాను యొక్క ఎదిరింపు నీకు తెలియకపోయినను, అంధకారము నిన్ను చుట్టుముట్టినను ఆయన నడిపింపు ద్వారా నీవు ఆయన స్వరమును వినగలవు. భయపడకుము, ఇక్కడ కూడా మార్గము కలదు. ఇది అనుదినము ప్రతి గంట నీ యొక్క అనుభవము కాగలదు. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.